స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు కూడా మా కొరకు ప్రార్థన చేయవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. గతంలో దేవుని యొక్క వాక్య భాగము ప్రకటన గ్రంథం 12వ అధ్యాయము 13, 14 వచనాలను మనము ధ్యానం చేశాం. ఈ దినము 15, 16, 17 వచనాలను ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క వాక్యం చదువుకొని మనము ముందుకు వెళ్దాం. పరిశుద్ధ గ్రంథముల నుండి ప్రకటన గ్రంథం 12వ అధ్యాయము 15, 16, 17 వచనాలు చదువుకుందాం. కావున ఆ స్త్రీ ప్రవాహమునకు కొట్టుకుని పోవలనని ఆ సర్పము తన నోటి నుండి నీళ్లు నదీ ప్రవాహముగా ఆమె వెనక వెళ్ళగ్రక్కిన గాని భూమి ఆ స్త్రీకి సహకారి తన నోరు తెరిచి ఆ ఘట సర్పము తన నోట నుండి క్రక్కిన ప్రవాహమును మృంగివేసెను. అందుచేత ఆ ఘట సర్పము ఆగ్రహము తెచ్చుకుని దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసుని గురించిన సాక్ష్యమిచ్చుచు ఉన్న వారైన ఆమె సంతానములో శేషించిన వారితో యుద్ధము చేయుటకై బయలు వెడలి సముద్ర తీరమున నిలిచెను. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. నేటి వరకు మా ప్రభువా, మీరు మాకు తోడుగా ఉండి నీ వాక్య భాగాన్ని ప్రభువా మాకు అందజేసినటువంటి విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. మీ బిడ్డలమైన మమ్మల్ని బలపరిచి ఆశీర్వదించి దీవించండి ప్రభు. సైతానుడు లోకములో పనిచేస్తున్నాడు. మీ సహాయం మాకు కావాలి. మీ సహాయం మాకు కావాలంటే మేము మీ దగ్గర ఉండాలి ప్రభువా. ఆ రీతిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రాధేయపడుతున్నాం. అయ్యా, మీకు స్తోత్రం చెల్లిస్తూ మీరే మహిమ పొందమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపం చేసుకున్నప్పుడు ఏ రీతిగా అపవాది పనిచేస్తున్నాడో అన్న లేఖన భాగాలను మనం చూస్తూ ఉన్నాం.
అపవాది యొక్క శక్తిని మనం ఇక్కడ ఎరుగుదుము. కానీ 1వ యోహాను పత్రికలో దేవుని వాక్యములో ఒక మాట మనము జ్ఞాపం చేసుకోవాలి. ఏమిటి అనగా, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు అన్న లేఖన భాగం చాలా అద్భుతమైనది. కాబట్టి ఇది మనం ఏమాత్రము మర్చిపోకూడదు. మనలో ఉన్న దేవుడు చాలా గొప్పవాడు. అనగా అపవాదికి మించినటువంటి శక్తి ఆయనకున్నది. కాబట్టి మనము ధైర్యముగా ఉండి విశ్వాసముతో మనం ముందుకు వెళుతూ మనము ప్రభు మీద ఆనుకొని విజయాన్ని పొందాలి అని దేవుడి యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం. ప్రియులరా, ఘటసర్పం ఊరుకున్నాడా? ఊరుకోలేదు. ఇక్కడ 15వ వచనం నుంచి 17 వచనాల వరకు ధ్యానం చేసినప్పుడు ఏం చేస్తా ఉన్నాడు ఈ యొక్క ఘటసర్పం అనగా, ప్రియులరా, ఆ స్త్రీని మింగివేసేయాలని, ఇశ్రాయేలు ప్రజలు మింగివేసేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ వాక్యం ఉన్నప్పుడు నాకు ఒక లేఖన భాగం జ్ఞాపకం వస్తూ ఉంది. అనగా దేవుని బిడ్డలను మృంగివేయాలని, దేవుని బిడ్డలను హతమార్చాలని, యేసుప్రభువాన్ని సహితం ఓడగొట్టాలని అపవాది యొక్క కార్యాలను మనం చూస్తూ ఉన్నాం. అందుకే బైబిల్ గ్రంథంలో 15వ అధ్యాయంలో ఇది నాకు చాలా ఇష్టమైనటువంటి మాట. 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము ఇక్కడ 54వ వచనములో, విజయమందు మరణం మృంగివేశను అని వ్రాయబడిన వాక్యము నెరవేరెను. ఓ మరణమా, 55వ వచనం, నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముళ్ళు ఎక్కడ? మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే. మృంగివేయటాన్ని అన్నప్పుడు ఇక్కడ కావున ఆ స్త్రీ ప్రవాహమును కొట్టుకుని పోవాలనని ఆ సర్పం తన నోటని నీళ్లు నదీ ప్రవాహముగా ఆమె వెనక వెలగ్రెక్కెను. భూమి ఆ స్త్రీకి సహకరి తన నోరు తెరిచి ఆ ఘటసర్పము నోట నుండి కరికిన ప్రవాహమును మునిగివేసి. ఏం చేస్తా ఉన్నాడు అంటే అక్కడ నీటిని పంపించినట్టుగా చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఒకసారి నోవహు కాలంలో ఏ విధంగా జలప్రలయం వచ్చి ప్రపంచమంతా నాశనమైపోయినదో చూడగలం. అది మానవుని యొక్క పాపాన్ని బట్టి.
అయితే ఆ కాలములో నోవహును ఆదికాండం 7వ అధ్యాయంలో నీవే నీతిమంతుడు అని చెప్పి ఓడను సిద్ధపరచుకునమని దేవుడు చెప్పాడు నోవహుకు. కాబట్టి నోవహు ఆయన ఎత్తబడిన వాడిగా నోవహును మనము చూస్తూ ఉన్నాం. ఎత్తబడినటువంటి వాడిగా నోవహును చూస్తూ ఉన్నాం. ఇక్కడ అదే జలప్రవాహముగా చూస్తూ ఉన్నాం. జల ప్రవాహం అన్నప్పుడు మనం ఎర్ర సముద్రం, యోర్దాను నది అవి కూడా ఇశ్రాయేలు ప్రజల మీదకి వస్తూ ఉన్నట్టుగా, వారు వాటిని దాటి వెళ్ళినట్టుగా బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఐగుప్తు నదిలో ఏ విధంగా మోషేను ఉంచారో నదిలో, అది కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా అడ్డంకులు ఎవరు చేస్తున్నారనగా అపవాది చేస్తూ ఉన్నాడు. అపవాది క్రియలు. ప్రవాహాన్ని పంపించాడు ఆ స్త్రీని మృంగివేయాలని, అంటే కనిన స్త్రీని మృంగివేయాలి అని. కనుకనే ఇశ్రాయేలు యొక్క దేశాన్ని నాశనం చేయాలని ఎంత శత్రువు పనిచేసినా నాశనం అయిపోవటం లేదు. అందుకే బైబిల్ గ్రంథంలో, కీర్తన గ్రంథంలో ఒక చక్కటి మాట వ్రాయబడి ఉన్నది. అందుకే విశ్వాసులు ఇప్పుడు కూడా యెరూషలేము క్షేమము కొరకు ఇప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సంఘాల్లో, కుటుంబాల్లో ఎప్పుడు ప్రార్థన చేసినా మన జీవితంలో ప్రియ దేవుని బిడ్డలారా, యెరూషలేము యొక్క క్షేమం కొరకు మనము ప్రార్థన చేయాలి. అది ఎంతైనా అవసరం. 122వ కీర్తనలో, 122వ కీర్తన 6వ వచనంలో యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు అన్నమాట. అనగా ఇశ్రాయేలు జాతి కొరకు ప్రార్థన చేయాలి, ఇశ్రాయేలు దేశం కొరకు ప్రార్థన చేయాలి. యేసుప్రభు వారు కూడా ఇశ్రాయేలు యొక్క వారి వంశంలో జన్మించాడు, యూదా గోత్రంలో జన్మించాడు, లోకరక్షకుడుగా ఉన్నటువంటి యేసుప్రభు వారు. అయితే వారి కష్టాలు చూడండి ఎన్ని రకాలుగా ఉన్నాయో. వారి కష్టాలు చాలా భయంకరముగా వారి కష్టాలు ఉన్నాయి, చాలా ఇబ్బందికరంగా వారి కష్టాలు ఉన్నాయి. అలా ఉన్నాయి వారి కష్టాలు, అలా ఉన్నాయి. అందుకే దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఒక మాట తెలియపరిచాడు, వాగ్దానం చేశాడు. ఏమిటి అనగా యెషయా గ్రంథం 43వ అధ్యాయం 2వ వచనంలో, నీవు జలములలో పడి దాటినా అవి నీ మీదికి పొర్లిరావు, నీవు అగ్ని మధ్య నడిచినా అగ్ని నిన్ను కాల్చజాలదు అని అక్కడ దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో వాగ్దానం చేసినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం.
ఏ విధంగా శత్రువు పనిచేస్తున్నాడో చూస్తూ ఉన్నాం. యెరూషలేమును ఏ విధంగా శత్రువు ముట్టడి వేయాలో అనేటువంటి భాగాన్ని చూస్తూ ఉన్నాం. అదే రీతిగా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ నదీ ప్రవాహముగా పంపబడి అక్కడ ఆ మాటలు మనం చూస్తున్నాం. ఏ విధంగా పనిచేస్తున్నాడో మనం చూస్తూ ఉన్నాం, జ్ఞాపం చేసుకుందాం. కాబట్టి ఈ విషయాలు మనం చూసినప్పుడు శత్రువు ఏ విధంగా పనిచేస్తూ ఉన్నాడు, కానీ దేవుడు కూడా సాయం చేస్తున్నాడు. యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయండి అని యేసుప్రభు వారు తెలియపరుస్తున్నాడు. దేవుడు ముందుగానే వాగ్దానము, జలములలో పడి దాటినా, నదుల్లో పడి వెళ్ళినా ఆయన మీదికి పొర్లి పారవు, అగ్ని మధ్య నువ్వు నడిచినా అగ్నిని కాల్చజాలదు. ఇది కూడా దానియేలు గ్రంథంలో షద్రకు, మేషాకు, అబేద్నెగో విషయంలో అగ్నిలో వేసినప్పుడు దేవుడు వారిని ఎలా తప్పించాడో ఆ విషయాన్ని మనం చూచాం. ప్రియులరా, ఈ రీతిగా ఆ కార్యాలను మనం చూస్తూ ఉన్నాం. దేవుడు తన బిడ్డలకు తోడుగా ఉన్నాడు. అందుకే మనము ఎలా ఉండాలనగా ధైర్యముగా ఉండాలి. ఇంకా లేఖన భాగాలు 124 కీర్తన 4వ వచనాన్ని దేవుని యొక్క వాక్యమును మనం చూస్తే ప్రియులరా, 4వ వచనంలో ఇక్కడ జలములు మనలను మృంగివేసి ఉండును, ప్రవాహము మన ప్రాణముల మీదుగా పొర్లి పారి ఉండును అని అంటున్నాడు. ఇక్కడ అపవాది తన నీళ్ళ నోటి నుంచి నీళ్లను క్రక్కివేసింది, అనగా స్త్రీని మృంగివేయాలని, కొట్టుకొని పోవాలని చేసింది. అదే మాట ఇక్కడ జలములు మనల్ని ముంచివేసి ఉండినను, ప్రవాహం మన ప్రాణం మీదుగా పొర్లి పారి ఉండినను అని అంటున్నాడు. 7వ వచనంలో అంటాడు, 7వ వచనంలో పక్షి తప్పించుకున్నట్లు మన ప్రాణమును వేటగాండ్ర ఉరి నుండి తప్పించుకుని ఉన్నది. దేవునికి స్తోత్రం. ఎంతగా దేవుడు తోడుగా ఉండి నడిపిస్తున్నాడో ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని గమనించవలసిందిగా నేను మనం చేస్తూ ఉన్నాను. ప్రియులారా, సముద్రం మీద అధికారం కలిగినటువంటి వాడు ఆయన, భూమి మీద అధికారం కలిగినటువంటి వాడు ఆయన. ఒక మాట చెప్పాలంటే సృష్టి మీద అధికారం కలిగినటువంటి వాడు ఆయన. అయితే అపవాది అంటాడు, నేనే అధికారిని అంటాడు. ఈ భూమి మీద నేనే అధికారిని అంటాడు, నాకే సర్వం ఇవ్వబడి ఉన్నది అంటాడు. అలా అని చెప్పి మనుషులను మోసం చేస్తూ ఉన్నాడు. మనుషులు కూడా మోసపోతూ ఉన్నారు. ప్రియులారా, ఒక దినము రాబోతూ ఉన్నది. ఆ దినాన ఏమి జరుగుతుందనగా దేవుడు ఈ భూమిని పరిపాలన చేయబోతూ ఉన్నాడు. పరలోకమే కిందికి దిగి రాబోతూ ఉంది. క్రొత్త ఆకాశం క్రొత్త భూమిలో ఉండబోతూ ఉన్నాం. ఆ విషయాన్ని యెషయా గ్రంథంలో, తర్వాత ప్రకటన గ్రంథంలో మనం చూడగలం. క్రొత్త ఆకాశం క్రొత్త భూమి.
అందులో మనం ఉండబోతూ ఉన్నాం. అపవాది అంటాడు, ఈ భూమి అంతా నాదే, ఎందుకనగా గచ్చ పొదలు ముండ్ల తుప్పలు మొలిచాయి కదా. ఆదాము హవ్వలు ఎప్పుడైతే తప్పు చేశారో దేవుడు భూమిని శపించాడు. దేవుడు భూమిని శపించాడు కనుక ఆ శపించిన భూమి నాది అంటున్నాడు అపవాది. కనుక ఈ విధంగా పనిచేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ దేవుని వాక్యములో నీరు వచ్చినప్పుడు ఆ నీటిని భూమి అనగా దేవునికి సహకారిగా ఉండి ఏమనేది అనగా అక్కడ ఆ నీళ్లను మృంగివేసినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. అంటే దేవుడు తన బిడ్డలకు తోడుగా ఉంటాడు. కానీ దేవుని బిడ్డలు దేవుణ్ణి ఎప్పుడు కూడా మరవకూడదు. కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, రోగాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఏమి అయినా దేవుణ్ణి విడవకూడదు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియులారా, ఇక్కడే ఆ లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఏమిటనగా భూమి ఆ స్త్రీకి సహకారి అయి తన నోరు తెరిచి ఆ ఘటసర్పము నోట నుండి క్రక్కిన ప్రవాహమును మృంగివేసెను అన్న లేఖన భాగాన్ని ఇందులో మనం చూస్తాం. దేవుడు ఎలా తోడుగా ఉంటాడో మనము కీర్తన గ్రంథం 124 4వ వచనం 7వ వచనంలో పక్షి తప్పించుకున్నట్లు, వేటగాని ఉరి నుండి తప్పించుకున్నట్లు తన బిడ్డలు తప్పించుకుంటారు. అగ్ని తీసుకుని వచ్చినా, ప్రవాహం తీసుకుని వచ్చినా, నీళ్లతో కక్కినా, ఏమి చేసినా కూడా దేవుడు. ఇది జరిగేటువంటి రాబోయేటువంటి కాలం. నోవహు కాలంలో దేవుడే అక్కడ జలప్రలయం నడిపించాడు. కానీ సంఘం ఎత్తబడిన తర్వాత, అపవాది కింద వేయబడిన తర్వాత అపవాది ఈ యొక్క నీటిని ఆ విధంగా ప్రయోగిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే భూమి దేవుని బిడ్డలకు తోడుగా ఉండి నడిపించింది. ఇదే భూమి మనం దేవుని వాక్యాన్ని చూసినప్పుడు కోరహు యొక్క సంబంధులు వారు తప్పు చేసినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ భూమి నెరవిడిచి వారిని మృంగివేసినట్టుగా చూస్తాం. ఫరో ఏమయ్యాడు అంటే మోషేని తరిమినటువంటి ఫరో ఏమయ్యాడు? ఆ యొక్క ఎర్ర సముద్రంలో మోషే సైన్యము ఆ ప్రయాణం చేసి వెళ్ళిపోయినది. ఫరో సైన్యము అడుగంటిపోయారు. చూడండి దేవుడు ఎలా చేస్తాడు. ఇక్కడ సైతాన్ని ఏదో ఉపయోగిస్తూ ఉన్నాడు, కానీ దేవుడు తోడుగా ఉండి వారిని నడిపిస్తున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ మత్తయి సువార్త 8వ అధ్యాయంలో అంటే గాలి మీద సముద్రం మీద దేవుడు ఎలా అధికారం కలిగి ఉన్నాడో మనము చూడగలం. చూడండి దేవుని వాక్యం 8వ అధ్యాయంలో మత్తయి సువార్త 8వ అధ్యాయము ఇక్కడ 26వ వచనం, 26, 27 వచనంలో దేవుని వాక్యాన్ని మనం చూస్తాం. అందుకైన అల్పవిశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రంలో గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. ఆ మనుషులు ఆశ్చర్యపడి ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవే అని అన్నారు. దేవునికి స్తోత్రం. ప్రియ ప్రియ దేవుని బిడ్డలారా గమనించు. అంటే గాలి సముద్రం దేవునికి లోబడుతుంది. గాలి సముద్రం ఘటసర్పానికి లోబడదు. ఒక రోజున భూమి నెరవిడిచి పాతాళంగా మారి అపవాది అక్కడికి వెళ్ళిపోతాడు. ఆ సమయము రాబోతూ ఉన్నది. ఇలాంటి సందర్భాల్లో మనం ఉన్నాం. 12వ అధ్యాయంలో 17వ వచనాన్ని మనం జ్ఞాపం చేసుకున్నప్పుడు ఇంకా దేవుని యొక్క వాక్యం 12వ అధ్యాయం 17వ వచనం, అందుచేత ఘటసర్పము ఆగ్రహము తెచ్చుకుని దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసుని గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నవారైన ఆమె సంతానములో శేషించిన వారితో యుద్ధము చేయుటకై బయలు వెడలి సముద్ర తీరమున నిలిచెను అని చూస్తున్నాం. ఎంత భయంకరం! ఇంకా యేసు గురించి ఎవరైతే సాక్ష్యం ఇచ్చారో వారి మీద ప్రయోగం చేస్తున్నాడు, యుద్ధం చేస్తూ ఉన్నాడు. ఆమె సంతానం అనగా ఇశ్రాయేలు యొక్క సంతానం.